తిరుపతిలో చోరీకి గురైన సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. 11 విడతల్లో 62 లక్షల రూపాయల విలువ చేసే 310 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధితులకు సెల్ ఫోన్లను అందజేశారు. సెల్ ఫోన్ చోరీకి గురైన వెంటనే mobile hunt application, CEIR portal ద్వారా ఫిర్యాదు చేస్తే రికవరీ చేస్తామన్నారు. ఇప్పటి వరకు 6 కోట్ల 7 లక్షల 40 వేల రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లను బాధితులకు అందజేశామన్నారు.
ఇప్పుడు 11th time mobile phones అన్ని రికవరీ చేసి వాటిని కన్సర్న్ ఓనర్స్ కి అప్పచెప్పడం జరుగుతుంది. 310 మొబైల్స్ ని 62 lakhs worth చేసే మొబైల్స్ ని వారి వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. యాక్చువల్ గా ఆధ్యాత్మిక నగరం అవ్వడం వల్ల ఎక్కువగా మొబైల్స్ ఇక్కడ థెఫ్ట్ అవుతుంటాయి. మొబైల్ హంట్ వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి హై అని చెప్పి మెసేజ్ ఇస్తే ఇమీడియట్ గా మీ మొబైల్ డీటెయిల్స్ అన్ని ఇస్తే మా పోర్టల్లో లింక్ వచ్చి అవన్నీ కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా CEIR ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందో వాటిని కూడా మీరు ఉపయోగించగలిగితే ఖచ్చితంగా మొబైల్ ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. జిల్లాలో 11 విడతలుగా 3546 మొబైల్స్ ని రికవరీ చేయడం జరిగింది. దాదాపు 6 కోట్ల 7 లక్షల రూపాయల వర్త్ గల మొబైల్స్ ని వివిధ రాష్ట్రాల నుండి వస్తారు కాబట్టి వీరందరి మొబైల్స్ ని మళ్ళీ ఎవరైతే మొబైల్ హ్యాండ్ లో లేదా CEIR లో పోర్టల్లో వారి అడ్రస్ ట్రేస్ అయినాయో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.